Hi friends, నేను మీ బాలు. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు మన వీడియో షేర్ మార్కెట్. షేర్ మార్కెట్ అంటే ఏంటి, దానిలో ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి అనే దాని గురించి మనం ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. కొంచెం డబ్బు, సరైన ప్లాన్, కంటిన్యూ పెట్టుబడి, ఇవి మిమ్మల్ని మంచి ఫ్యూచర్కి తీసుకెళ్తాయి. లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటి, షేర్ మార్కెట్ ఎలా పనిచేస్తుంది, ఎలాంటి స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలి, బిగినర్స్ చేయాల్సినవి, చేయకూడనివి, చిన్న మొత్తం నుంచి ఎలా స్టార్ట్ కావాలి, రిస్క్ ఎలా తగ్గించుకోవాలి, బిగినర్స్కి కూడా సింపుల్గా క్లియర్గా అర్థమయ్యేలా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ financialfreedom కోసం ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ప్రతి విషయం క్లియర్గా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం వీడియో చూద్దాం. షేర్ మార్కెట్ అంటే మ్యాక్సిమం ప్రతి ఒక్కరూ కూడా నేను ఇన్వెస్ట్మెంట్ పెట్టాను, పోగొట్టుకున్నాను అని మన చుట్టుపక్కల చూస్తూ ఉంటాం. మొట్టమొదటిగా చెప్పబోయే విషయం, ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళు షార్ట్ టర్మ్గా ఆలోచన చేసి ఇన్వెస్ట్మెంట్ చేసి ఉంటారు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే షేర్ మార్కెట్ అనేది ఒక కంపెనీ యొక్క ఇన్వెస్ట్మెంట్. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్గా మనం ఒక కంపెనీ స్టార్ట్ చేసాం, ఒక క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ చేసాం, ఎంప్లాయీస్ని పెట్టాం, ఒక అసెట్ తీసుకున్నాం, ఒక మిషనరీ పర్చేజ్ చేసాం, మనం ప్రొడక్షన్లోకి తీసుకొచ్చి వర్క్ చేస్తూ ఉన్నాం. ఈ బిజినెస్ మనం స్టార్ట్ చేసిన తర్వాత మినిమం 5 years మనం వెయిట్ చేస్తే రిటర్న్స్ నుంచి ప్రాఫిట్స్లోకి వచ్చే అవకాశం ఉంది. సో మనం మన పర్సనల్గా పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి మనం ఒక 5 సంవత్సరాలు వెయిట్ చేస్తున్నాం. ఒక కంపెనీ స్టార్ట్ చేయాలి అని అంటే వేలల్లో పెట్టుబడి పెడితే వందల్లో ఆదాయం వస్తుంది, లక్షల్లో పెట్టుబడి పెడితే వేలల్లో ఆదాయం వస్తుంది, కోట్లలో పెట్టుబడి పెడితే లక్షల్లో ఆదాయం వస్తుంది. మనం పెట్టుబడి పెట్టి రిస్క్ తీసుకొని మనం వర్క్ చేస్తే మనకు వచ్చే ఇన్కమ్ ఇలా ఉంది. ఒక టైం పీరియడ్ అనేది ఇస్తున్నాం సక్సెస్ కావడానికి. షేర్ మార్కెట్లో మనం చేయాల్సింది, ఏవైతే స్టాండర్డ్ కంపెనీస్ ఉన్నాయో, ఏవైతే గ్రోత్ అవుతున్న కంపెనీస్ ఉన్నాయో, ఏవైతే గ్రోత్ అయిన కంపెనీస్ ఉన్నాయో, లాస్ట్ 10 years 20 years నుంచి రన్ అవుతున్నటువంటి స్టాండర్డ్ కంపెనీస్ ఉన్నాయో అందులో ఒక స్మాల్ అమౌంట్ తోటి మనం షేర్స్ అనేది కొంటున్నాం. కొన్న తర్వాత మనం ఆ కంపెనీలో షేర్ హోల్డర్ అయ్యాం. ఇక్కడ నుంచి మనం 5 years wait చేయాలి, ఇక్కడ నుంచి మనం 10 years wait చేయాలి అనే టైం పీరియడ్ పెట్టుకోండి. పెట్టుకుని మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేద్దామనుకున్నారో ఆ ఇన్వెస్ట్మెంట్ని కదిలించకుండా పక్కన పెట్టే ఇన్వెస్ట్మెంట్. నాకు ఈరోజు వడ్డీకి తీసుకొస్తున్న 2 rupees, 3 rupees, 4 rupees, 10 rupees no, వద్దు. నేను ఈ అమౌంట్ని 10 years కదిలియాల్సిన అవసరం లేదు.
5 ఇయర్స్ కదిలియాల్సిన అవసరం లేదు అనే అమౌంట్ను మాత్రమే షేర్ మార్కెట్లో పెట్టుకోండి. ఇది మనకి లాస్ లేకుండా ప్రాఫిట్స్ ఇస్తుంది. షేర్ మార్కెట్ని ఎలా స్టార్ట్ చేయాలి? షేర్ మార్కెట్ రెండు రకాలు, NSE, BSE. NSE National Stock Exchange, BSE Bombay Stock Exchange. ఈ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లో మార్కెట్ అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది. దానికి ఎవరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది మనం ఇన్వెస్ట్ చేసి వదిలేసాం. మనం పెట్టుకున్న టైం 5 or 10 ఇయర్స్లో మనకి 100% రిటర్న్స్ వస్తుంది. దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మనకంటే ముందు వారెన్ బఫెట్, రాకేష్ జుంజున్ వీళ్ళు షేర్ మార్కెట్లో దిగ్గజాలుగా నిలబడ్డారు. షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసి, షేర్ మార్కెట్లో ఉండి, కావాలంటే మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయొచ్చు రాకేష్ జుంజున్. ఎందుకు లాంగ్ టర్మ్ బెస్ట్? మార్కెట్లో షార్ట్ టర్మ్ ఫ్లక్చువేషన్స్ ఎక్కువ, రిస్క్ ఎక్కువ. అదే లాంగ్ టర్మ్లో నో రిస్క్, కాంపౌండింగ్ పవర్ పనిచేస్తుంది. కంపెనీలు ఎదిగే సమయం ఇస్తున్నాం. 1 to 2% కాదు, 50, 100, 200, 300 టైమ్స్ కూడా కంపెనీ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా కంపెనీస్ పెరుగుతున్నాయి. కంపెనీస్ ఎందుకు పెరుగుతున్నాయి? యూసేజ్ పెరుగుతుంది, పాపులేషన్ పెరుగుతుంది, యూసేజ్ పెరుగుతుంది. కంపెనీస్ 100% లాంగ్ టర్మ్లో సక్సెస్ అవుతాయి. మనం చూస్ చేసుకోవాల్సింది మంచి కంపెనీస్ ఏంటనేది మనం చూసుకోవాలి. ఉదాహరణకు ఒక 10,000 మన దగ్గర ఉన్న ఇన్వెస్ట్మెంట్ చేసి వదిలేసాం. అది 3 to 5 lakhs అయ్యే అవకాశం ఉంది 10 ఇయర్స్. ఈరోజు 10,000 మనకి ఉపయోగం ఉండకపోవచ్చు. దాంతో మనం పెద్ద పని చేసే సోర్స్ లేదు, పెట్టి వదిలేయండి, రిటర్న్స్ ఉంటాయి. ఈరోజు 10,000 అవసరానికి రాకపోవచ్చు, ఆ రోజు 5 lakhs ఖచ్చితంగా అవసరం వస్తాయి. ఏ స్టాక్స్ మనం ఇన్వెస్ట్ చేయాలి? ఇక్కడ ఏ స్టాక్ని కూడా నేను ప్రమోట్ చేయట్లేదు. లార్జ్ క్యాప్కి వెళ్ళేసరికి స్టాండర్డ్గా ఉండే కంపెనీస్ ఉదాహరణకు చెప్తున్నాను, టీసీఎస్, ఇన్ఫోసిస్, హెచ్డిఎఫ్సి బ్యాంక్. ప్రతి సెక్టార్లో మెడికల్, IT, అదేవిధంగా బ్యాంకింగ్, ప్రతి సెక్టార్లో మీకు నచ్చిన కంపెనీ ఏదైనా చూస్ చేసుకోవచ్చు. దాని ప్రాఫిట్స్ ఎలా ఉన్నాయో చూసుకొని, దాని ట్రాక్ హిస్టరీ మీరు చూసుకొని ముందుకెళ్ళొచ్చు. సెక్టార్ లీడర్స్ టీసీఎస్ ఉన్నారు, IT, banking సెక్టార్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంది. ఇంకా ఫార్మా కంపెనీస్ డిఫరెంట్ డిఫరెంట్గా కూడా అన్నీ సక్సెస్ అయినటువంటి మంచి ట్రాక్ రికార్డు ఉన్నటువంటి కంపెనీస్ చాలా ఉన్నాయి. మీకు నచ్చిన దానిలో మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఆ కంపెనీస్ చూస్ చేసుకోండి. Profit growth, low debts, good management system, ఇవి కంపెనీకి ఇంపార్టెంట్. ఇవి మీరు కన్సిడర్ చేసుకొని మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. నాకు షేర్ మార్కెట్ మీద ఎక్కువ అవగాహన లేదు అని అంటే రెండో ఆప్షన్ మ్యూచువల్ ఫండ్, సిప్. ఎలా స్టార్ట్ అవ్వాలి? మనకి షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలి అని అంటే ఫస్ట్ డీమ్యాట్ అకౌంట్ కావాలి. ఈ డీమ్యాట్ అకౌంట్కి చాలామంది బ్రోకర్స్ ఉన్నారు. అదేవిధంగా చాలా బ్యాంక్స్ కూడా డీమ్యాట్ అకౌంట్స్ ఇస్తున్నాయి. ఎందులో అయినా మనం డీమ్యాట్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. మనం ప్రతి నెల స్టాక్స్ ఇన్వెస్ట్ చేసేటప్పుడు ప్రతి నెల డెడ్ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని స్టాక్స్లో ఇన్వెస్ట్ చేసుకోండి. ఏ అమౌంట్ అయినా కూడా ఒక దానిలో పెట్టద్దు, దాన్ని స్ప్లిట్ చేయండి. మీ దగ్గరున్న ఏదైతే పెట్టుబడి ఉందో 1000 అనుకోండి, 2000 అనుకోండి, 10,000 అనుకోండి, ఏదైతే పెట్టుబడి ఉందో దాన్ని స్ప్లిట్ చేసి ఇన్వెస్ట్ చేసుకోండి. లాంగ్ టర్మ్, షార్ట్ టర్మ్లో మీ గ్రోత్ ఉంది తీసేస్తున్నాం, మీ ఇష్టం. కానీ లాంగ్ టర్మ్లో ఉంటే 100% మంచి గ్రోత్ అయితే 100% ఉంటుంది. ఇందులో చెయ్యకూడని పనులు: త్వరగా రిచ్ అవ్వాలని ఆశించొద్దు, యూట్యూబ్ టిప్స్ చూసి స్టాక్స్ కొనొద్దు, పూర్తిగా మనీ ఒకదాని మీదే ఇన్వెస్ట్ చెయ్యొద్దు, లాస్ అనిపించినప్పుడు స్టాక్స్ని ఇమీడియట్గా అమ్మేయడం చెయ్యొద్దు, తక్కువ ధర ఉండి ఎక్కువ రిస్క్ ఉన్న స్టాక్స్ పెట్టొద్దు. ఇవి మనం చేయకూడదు. ఈజీ మనీ అనే దానికి అలవాటు పడొద్దు. చివరగా బాగా ఉపయోగపడే 4 మంచి విషయాలు. ప్రతి నెల రెగ్యులర్గా ఇన్వెస్ట్ చేయండి. మీరు అనుకునే డెడ్ అమౌంట్ స్ప్లిట్ చేసి ఇన్వెస్ట్ చేసుకోండి. నాణ్యమైన కంపెనీలో పెట్టుబడి పెట్టండి. మార్కెట్ డౌన్ అయినప్పుడు ఖచ్చితంగా కొనుక్కునేలాగా బ్యాక్ అమౌంట్ పెట్టుకోండి. అంటే ఒక్కసారే ఇన్వెస్ట్ చేయకుండా మార్కెట్ డౌన్ అయితే ఇన్వెస్ట్ చేసుకునే ఆలోచన కూడా చేసుకోండి. ఓపికతో ఉంటే లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ ఉంటాయి. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ వీడియో ఉపయోగపడినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఫైనాన్షియల్ వీడియోస్ కోసం, టిప్స్ కోసం మన ఛానల్ని ఫాలో చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you very much.